సూటిగా సుత్తి లేకుండా 2 నిమిషాలలో రివ్యూ చూసేద్దాం. రివ్యూలో వెళ్ళే ముందు welcome to my channel and please subscribe చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే రివ్యూ ఆహాలో రిలీజ్ అయిన తెలుగు web series 11th hour by Praveen. జనరల్గా మనకు వెబ్ సిరీస్ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేవి ఇంగ్లీషును హిందీ వెబ్ సిరీస్. కానీ తెలుగు వెబ్ సిరీస్ అంటే చాలా తక్కువ. ఈ వెబ్ సిరీస్ స్పెషాలిటీ ఏంటంటే లీడ్ రోల్ వచ్చేసి తమన్నా అండ్ సపోర్టింగ్ క్యారెక్టర్స్ ఒక 10 to 12 members ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు లీడ్ యాక్టర్స్ ఇన్ ఇండస్ట్రీ, చాలా ఫేమస్ యాక్టర్స్ ఉన్నారు ఇందులో. వెబ్ సిరీస్లో 8 ఎపిసోడ్స్ ఉన్నాయి. ఫస్ట్ ఎపిసోడ్ నుంచి లాస్ట్ ఎపిసోడ్ వరకు నేనేం చెప్పినా అది స్పాయిలరే అవుతుంది. అంత ఇంట్రెస్టింగ్గా తీసుకెళ్తాడంటే first episode to 8th episode మనం ఏమీ గెస్ చేయలేం. అసలు ఎంత సస్పెన్స్ ఉంటుందంటే ఏమవుతుంది, తమన్నా ఏం చేస్తుంది, నెక్స్ట్ ఏమవుతుంది అనే సస్పెన్స్ థ్రిల్ ఈ సిరీస్లో చాలా బాగా చూపించారు. సిరీస్ మొత్తం ఒకే హోటల్లో నడుస్తుంది. ఆ హోటల్ తమన్నాది. అయితే ఆ హోటల్ బ్యాంక్రప్ట్ అవ్వకుండా తన హోటల్ తను ఎలా దక్కించుకోగలదు అనేదే ఈ హోల్ వెబ్ సిరీస్ కాన్సెప్ట్. కానీ ఇందులో ఉండే క్యారెక్టర్స్ వల్ల చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎవరు విలన్, ఎవరు హీరో, ఎవరు తమన్నాకి సపోర్ట్ చేస్తుండ్రు, ఎవరు అగెన్స్ట్ ఉన్నారు, ఇవేవి మనం గెస్ చేయలేము. లాస్ట్ ఎపిసోడ్ వరకు నెయిల్ బైటింగ్ సస్పెన్స్. నాకైతే ఈ సిరీస్ చాలా బాగా నచ్చింది. ఈ సిరీస్ రివ్యూ మీ అందరితో షేర్ చేసుకుందామని ఈ వీడియో తీశాను. ఇప్పటి వరకు మీరు ఈ వెబ్ సిరీస్ చూడకపోతే అస్సలు మిస్ అవ్వకుండా ఆహాలో చూసేయండి. సిరీస్ చూసాక మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching my video.